అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. తమిళనాడులో ఒక ముస్లిం మహిళకి పెళ్ళైనటువంటి ఇరవై ఇరవై ఎనిమిది రోజులకే ఆమె భర్త ట్రిపుల్ తలాక్ చెప్పేశాడు. బాధితురాలు పోలీసులను ఆశ్రయిస్తే ట్రిపుల్ తలాక్ చట్టం గురించి తమకేమీ తెలియదంటూ కేసు పెట్టడానికి పోలీసులు నిరాకరించారు. ఆమె కుటుంబం ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు చేస్తే ఏ చర్య తీసుకోలేమని వాళ్ళు అసహాయత వ్యక్తం చేశారు. ముస్లిం మహిళల దారుణమైనటువంటి స్థితిగతులకు ఇది తాజా ఉదాహరణ మాత్రమే. నస్రీన్ ఫాతిమా అనేటువంటి ఒక ముప్పై ఒక్క సంవత్సరాల వయసు కలిగినటువంటి యువతి దిండిగల్ జిల్లా పళని పట్టణం లక్ష్మీపురం ప్రాంతానికి చెందినటువంటి మహిళ. ఆమెకి తిరుప్పూర్ నివాసి అయినటువంటి ఖాదర్ రియాజ్తో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో పెళ్ళయింది. కొద్ది రోజులకి ఆమె అత్తవారి కుటుంబం ఆమెను అదనపు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టారు. లక్షల విలువైనటువంటి బంగారు నగలు తేవాలని డిమాండ్ చేశారు. ఆ గొడవల్లో ఖాదర్ రియాజ్ నస్రీన్ని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో పుట్టింటికి పంపించేశాడు. అప్పుడే ఆమెకు మూడుసార్లు తలాక్ చెప్పాడు. నస్రీన్ తన భార్యగా నెలనాళ్లు ఉన్నందుకు మనోవర్తిగా పదిహేను వందల రూపాయలను కూడా చెల్లించాడు. నస్రీన్ ఫాతిమా కుటుంబం ఆమె భర్త మీద పళనిలోని మహిళా పోలీస్ స్టేషన్లో వరకట్నం వేధింపుల ఫిర్యాదు చేశారు. పోలీసులు ఏ చర్యలు తీసుకోలే. నిరాశ చెందినటువంటి నస్రీన్ కుటుంబం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఫలితంగా ఎట్టకేలకు ఖాదర్ రియాజ్ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ వ్యవహారాన్ని కోర్టు తీవ్రంగా పరిగణించింది. పెళ్లి సమయంలో ఇచ్చినటువంటి ముప్పై రెండు పౌండ్ల బంగారాన్ని బాధితురాలికి ఇప్పించాలని పళని సబ్ కోర్టు జాయింట్ మ్యాజిస్ట్రేట్కు సూచించింది. ఆ న్యాయమూర్తి ఆదేశాల మేరకు పోలీసులు రియాజ్ ఇంటిని సోదా చేశారు. అప్పటికే నస్రీన్ బంగారు ఆభరణాలన్నీ మాయమైపోయినాయి. తర్వాత పోలీసులు కూడా ఏమీ చేయకుండా వదిలేశారు. బాధితురాలి కుటుంబం మహిళా కమిషన్కి, మానవ హక్కుల కమిషన్కి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా ఏ స్పందన లేదు. డిఎస్పి బాధిత కుటుంబాన్ని కలిసి తాను ట్రిపుల్ తలాక్ చట్టాన్ని అధ్యయనం చేసి తగు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఆయన ఏమీ చేయలే. నస్రీన్ ఫాతిమా కుటుంబం రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా ఆశ్రయించింది. అయితే ఈ విషయంలో ఎటువంటి చర్య తీసుకోలేమంటూ సీఎంఓ నుంచి వచ్చిన సమాధానం ఆ కుటుంబాన్ని తీవ్ర నిరాశకు గురి చేసింది. స్టాలిన్ నేతృత్వంలో నేతృత్వంలో ఉన్నటువంటి dmk ప్రభుత్వం మొదటి నుంచి ట్రిపుల్ తలాక్ చట్టానికి వ్యతిరేకంగానే ఉంది. కేంద్రం ఆ చట్టం చేసినప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూ ముస్లిం సంస్థలతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టింది ఈ దిక్కుమాలిన dmk ప్రభుత్వం. ఇప్పుడు బాధిత మహిళకు న్యాయం చేస్తే ముస్లిం సంస్థల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి భయంతో నస్రీన్ కేసును స్టాలిన్ కార్యాలయం పట్టించుకోవాల. మహిళల సాధికారత, సమానత్వం గురించి గొప్ప గొప్ప కబుర్లు చెప్పేటువంటి dmk ప్రభుత్వపు వాస్తవ రూపం ఇది. నిన్న బుధవారం బాధిత మహిళ కుటుంబం మీడియా ముందు తమ గోడు వెళ్ళబోసుకుంది. కుముదం న్యూస్, వన్ ఇండియా తప్ప మరే పత్రిక లేక ఛానలు ఆ వార్తని ప్రచురించడం లేదు. చూడండి, మళ్ళీ పెద్ద మీడియా వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు, మళ్ళీ పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు అందరికీను. ముస్లిం మహిళల మీద దీన స్థితిగతులపైన మీడియా నిర్లక్ష్యానికి ఇది నిదర్శనం. మీడియా ఎంతగా అబద్ధాలను చెప్తుంది, నిజాలను ఏ విధంగా దాచిపెడుతుంది అనడానికి కూడా ఇది ఒక నిదర్శనం. దుర్మార్గమైంది నిజంగా మన దేశంలో మీడియా. నిజాలు చెప్పదు, అది ముఖ్యంగా హిందువులకు సంబంధించిన విషయం అయితే అసలు చెప్పదు, ముస్లింలకు సంబంధించిన వాస్తవాలను వెల్లడి చేయదు. ఇది వాస్తవం, ఇది సత్యం. ఇవాళ డిఎంకే ప్రభుత్వం చేసిన చేస్తున్నటువంటి పని చూస్తున్నాం. ట్రిపుల్ తలాక్ చట్టం కేంద్రం చేసినటువంటి చట్టాన్ని అది అమలుపరచడంలా పోలీసు అధికారులకు తెలియదట ట్రిపుల్ తలాక్ చట్టం అనేది ఒకటి ఉందని. ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాలు ఇవి. వీళ్ళ ప్రజల్ని పరిపాలించేది, వీళ్ళక హిందువులు ఓట్లేసి పదే పదే గెలిపిస్తున్నారు సిగ్గు లేకుండా. ఎప్పటికీ తెలుసుకుంటారు. హిందూ మున్నని స్వచ్ఛంద సంస్థ ఒకటి నస్రీన్ కుటుంబానికి అండగా నిలిచింది, అదొక్కటే నిలిచింది. పోలీసుల తీరును సామాజిక మాధ్యమాల్లో ఎండగట్టింది. నిందితుడిపైన తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. మరి ఇప్పటికైనా తమిళనాడు ప్రభుత్వం, పోలీసులు, సంస్థలు స్పందించి ఆ నస్రీన్కి న్యాయం చేస్తాయేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.